అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. అతను ఒకరోజు వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళి వచ్చేటప్పటికి చీకటి పడింది. ఆ చీకట్లో అతను రాజభవనానికి వెళ్ళడానికి కష్టమైంది. అప్పుడు అతను ఏం చేశాడంటే అక్కడే ఉన్న ఒక ఇంటికి వెళ్ళాడు. అది నేత పని చేసే వాళ్ళ ఇల్లు. అక్కడ ఉన్న వాళ్ళు రాజుని గుర్తించి అతన్ని మర్యాదలు చేసి, సకల మర్యాదలు చేసి అతన్ని పడుకోమన్నారు. మర్నాడు తెల్లారింది. రాజు లేచి చూసేసరికి ఇంట్లో ఎవరూ కనపడలేదు. అప్పుడు రాజు బయటికి వచ్చి చూస్తే నేత పని అతను చీర నేస్తూ ఉన్నాడు. అతని చేతికి ఒక నల్లని తాడు కనిపించింది. ఆ నేత పని అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి నేత, నీ చేతికి తాడేంటి అని అడిగాడు. అప్పుడు అతను, నా భార్య ఈ తాడుకు నా పాపను ఉయ్యాలలో పడుకోబెట్టింది. పాపను ఏడ్చినప్పుడు ఈ తాడుని ఊపుతాను నేను అని చెప్పాడు. ఇంకా అతని నడుముకి గంటలు కనిపించాయి. ఏంటి నీ నడుముకు గంటలు ఉన్నాయి అంటే, మా ఇంట్లో ఎలుకల బెడద ఎక్కువగా ఉందండి. ఆ ఎలుకలు కనిపించినప్పుడు నేను ఈ గంటలు ఊపుతాను, అప్పుడు ఆ ఎలుకలు పారిపోతాయి అని చెప్పాడు. ఇంకా అతని ఇంకో చేతి దగ్గర నల్లని వస్త్రం కట్టిన ఒక కట్టె కనిపించింది. ఏంటి ఈ కట్టెకు నల్లని వస్త్రం కట్టి ఉంచుకున్నావు అంటే, నా భార్య జొన్నలు ఆరబెట్టి పోయిందండి. ఆ జొన్నలకు కాకులు వస్తాయి, పక్షులు వస్తాయేమో అని ఈ కట్టె పెట్టుకొని ఉన్నాను. అవి వచ్చినప్పుడు ఈ కట్టెతో ఊపితే అవి వెళ్ళిపోతాయి. ఇంకా అక్కడెవరు ఆ పిల్లలు నిలబడ్డారు అంటే, ఆ పిల్లలకు నేను రోజు సంగీతం నేర్పిస్తానండి. ఆ పిల్లలు రోజు నా దగ్గర సంగీతం నేర్చుకుంటారు. నోరు ఊరికనే ఉంది కదా, అందుకే దాంతో నేను పనిచేస్తాను, వాళ్ళకి రోజు సంగీతం నేర్పిస్తాను. అంటే వాళ్ళు బయట ఎందుకు నేర్చుకుంటున్నారు సంగీతం, లోపలికి వచ్చి నేర్చుకోవచ్చు కదా అంటే, ఆ పిల్లలు మట్టి తొక్కుతున్నారండి. ఆ పిల్లలు కుండలు తయారు చేస్తారు. ఉట్టిగా సంగీతం నేర్చుకోకుండా మట్టి తొక్కుతూ కుండలు తయారు చేస్తూ సంగీతం నేర్చుకుంటారు. ఇక్కడ ఈ పలకేంటి, పలక మీద అక్షరాలు కనిపిస్తున్నాయి, ఎవరు నేర్చుకుంటున్నారు ఈ అక్షరాలు అంటే, నేనే నేర్చుకుంటానండి. నేను చిన్నప్పుడు ఎక్కువగా చదువుకోలేదు. నా భార్య కొంచెం చదవడం నేర్చుకుంది. ఆమె రోజూ నాకు ఈ పలక మీద 2 అక్షరాలు రాసిచ్చి వెళ్తుంది. నేను ఈ అక్షరాలను రోజు నేర్చుకుంటాను. రాజుకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్క మనిషి ఒకటే సమయంలో ఇన్ని పనులు చేయడమా, ఇతన్ని చూసి చాలా నేర్చుకోవాలి మనం అని చెప్పి అనుకొని రాజు అతనికి తన ఆస్థానంలో మంచి పదవి ఇచ్చి సత్కరించాడు.